ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రిక 255వ నామం. ధర్మాధర్మ వివర్జిత. విశ్వమంతా నిండి ఉన్న ఆ తల్లి ఇతరులకు ఏది చేస్తే ధర్మమో ఏది చేస్తే అధర్మమో తెలుసు గనక ఆ రెంటి రూపమే ఆ జగన్మాత. మన ధర్మాధర్మ నిర్ణయాలు ఆమెకు వర్తించవు. విశ్వంలో జరగవలసినవి ఎలా జరగాలో, ఎలాంటి ఫలితం రావాలో అనేవి అమ్మవారి సంకల్పాన్ని బట్టి ఉంటాయి. విశ్వరూప, ఈ విశ్వమే అమ్మవారి రూపం. తారక గ్రహ ఉపగ్రహాలతో కూడి ఉన్నదే విశ్వం. విశ్వంలో మెలకువ స్థితిలో ఉంటే జీవుడిని సూచించటానికి వాడే అమ్మవారి నామమే విశ్వరూప. జాగృత్, స్వప్న, సుషుప్తి ఈ మూడు స్థితులను సూచించే అమ్మవారి నామాలను ఈ విశ్వరూప నామం నుంచి వివరించటం జరిగింది. జాగరిణి జాగృతావస్థలో సూచించునది. సర్వజీవకోటిలోనూ ఏదో ఒక విధమైన అజ్ఞానము, మాయా బంధం ఉంటాయి. శ్రీమాత వారిలో ఉన్న మాయను తొలగించి జ్ఞానాన్ని జాగృతం చేసి ఏదో ఒక సమయంలో వారిని ఉద్ధరిస్తుంది. విశ్వంలో తిరిగే జీవుల మెలకువ స్థితిని సూచించేదే ఈ నామం. స్వపంతి అంటే నిద్ర పట్టడం ఒక దశ, కలలు రావటం ఒక దశ, కలలు లేని గాఢ సుషుప్తి మరొక దశ. ఈ మూడు దశలలో సాక్షీభూతురాలిగా ఉండే శ్రీమాత స్వపంతి స్వప్నావస్థలో ఉండే జీవుడిని సూచించునది. స్వపంతి తైజసాత్మిక, తేజస్సు వంటి సూక్ష్మ స్వప్నావస్థకు అధిష్టాత్రి. నిద్ర మనిషికి తాత్కాలిక మరణం లాంటిది. అయితే ఒకానొక దివ్య శక్తి అప్పుడు సాక్షి స్వరూపిణిగా విరాజిల్లుతుంది. ఆ దివ్య శక్తి తైజసాత్మిక స్వప్నావస్థలో ఉండే జీవుని యొక్క స్థితిని ఈ నామం సూచిస్తుంది.
సుప్త మంచి గాఢ నిద్రను ప్రసాదించే తల్లి సుప్త. సుషుప్తి అవస్థలో మనస్సు బుద్ధి రెండూ కూడా పనిచేయవు. జీవ ప్రజ్ఞ సర్వేశ్వర ప్రజ్ఞతో కలిసి ఉంటే తాత్కాలిక వ్యక్తిగత ప్రళయాన్ని సూచించే స్థితి. ఏమీ తెలియని గాఢ నిద్రావస్థ అయినప్పటికీ మెలకువ రాగానే తాను బాగా సుఖంగా నిద్రించాననే జ్ఞానం మాత్రం ఉంటుంది. ఆ అనుభూతి జ్ఞానాన్ని సుప్త అంటారు. ప్రాజ్ఞాత్మిక ప్రజ్ఞయే స్వరూపముగా కలది. నిద్రలోను మేలుకుని ఉండే శ్రీమాత ప్రాజ్ఞాత్మిక శరీరం అలసినప్పుడు నిద్ర రప్పించేది ఆ తల్లి. మరలా నిద్రలేని చైతన్యవంతులుగా చేసేది ఆ తల్లి. తుర్యావస్థను సూచించునది. జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థలను దాటిన స్థితిని తురీయము అంటారు. ఇది యోగ నిద్ర, మెలకువలో ఉన్న నిద్ర, నిర్వికల్ప సమాధి. ఈ స్థితిలో జగన్మాత దర్శనము కావటము జరుగుతుంది. సాధకునికి సాధన ద్వారా జరుగుతుంది. ఈ స్థితి సహస్రారగతమైతే తుర్యావస్థను సూచిస్తుంది. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస మొదలైన మహాత్ములు సాధన ద్వారా తుర్యానుభూతిని అనుభవించారు. సర్వావస్థ వివర్జిత, అన్ని అవస్థలను విడిచి వాటికి అతీతముగా ఉండునది. జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థల మూడింటిలో ఉండక వీటిని అతీతముగా ఉండే నాల్గవదైన తుర్యావస్థలో ఉండే జ్ఞానాన్ని సూచించే అమ్మవారి నామము సర్వావస్థ వివర్జిత. ఈ స్థితిలో సర్వము చిన్మయముగా ఉండే నిరతిశయ ఆనందానుభూతిలో, అంటే శరీరములో ఉండి కూడా మోక్షస్థితిలో ఉండే జీవన్ముక్తి లక్షణం. సృష్టికర్తి, సృష్టిని చేయటంలో అమ్మవారి పంచకృత్యాలలో ప్రథమ కృత్యము అవుతుంది. బ్రహ్మ అనుభూతి నుంచి జీవానుభూతి వేరవడానికి చేసే కృత్యమే సృష్టి కృత్యం. త్రిగుణాల యొక్క వేరువేరు కలయికతో 84 లక్షల జీవరాశుల్ని అమ్మవారు సృష్టిస్తుంది. బ్రహ్మరూప బ్రహ్మకు తన రూపమును ఇచ్చునది. ఒక్కడుగా ఉన్న పరబ్రహ్మము నుంచి స్థావర జంగమాత్మకమైన సమస్త ప్రపంచాన్ని విచ్చుకునేటట్లు చేసే ఈ లక్షణాన్ని బ్రహ్మ ద్వారా వినియోగింపజేసి యావత్ సృష్టి నిర్మాణానికి కారకురాలైంది. కాబట్టి అమ్మవారికి బ్రహ్మరూప అనే నామం వచ్చింది. బ్రహ్మ ద్వారా సృష్టి బాధ్యతను నిర్వర్తింపజేయునది. గోప్త్రి ప్రపంచమును రక్షించునది. ప్రపంచమునందలి జీవవస్తు సముదాయంతో వాటి నామ రూపాలు మాత్రమే తెలియనట్లు చేసి వాటినందలి పరబ్రహ్మను గోపనము చేయునది. ఈ విద్య గుప్త విద్య కాబట్టి, ఆ శ్రీ విద్యను రక్షించునది కాబట్టి అమ్మవారు గోప్త్రి. గోవింద రూపిణి విష్ణుమూర్తితో రూప సమన్వయము కలది. విష్ణుమూర్తి ద్వారా జగద్రక్షణ బాధ్యతను నిర్వర్తించునది. విశ్వంలోని మహాతత్వ లక్షణం, సర్వవ్యాపక లక్షణం కలిగిన వారే అమ్మవారు.